సరే మిత్రులారా, ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD ఆధ్వర్యంలో రాష్ట్ర కమిషనర్ కార్యాలయం ముందు మరి ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల సంక్షేమం పట్ల ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే స్వయం ఉపాధి రుణాలు ఈరోజు జిల్లాకి 15 ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే 700 పైచిలుకు యూనిట్స్. మరి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంఖ్య 2011వ సంవత్సరం సర్వే ప్రకారము 12 లక్షల మంది వికలాంగులు ఉన్నారు. మరి 12 లక్షల వికలాంగులు ఉంటే మరి 700 మంది వికలాంగులకే స్వయం ఉపాధి రుణాలు అది 50,000 చొప్పున ఇస్తున్నారు. మరి 50,000 చొప్పున ఇచ్చేటువంటి రుణాలు ఒక ఎత్తు అయితే మరి జిల్లాలో 30 నుంచి 40 వేల మంది వికలాంగులు ఉన్నారే. మరి 30 నుంచి 40 వేల మంది వికలాంగులు దగ్గర దగ్గర 5 నుంచి 10 వేల మంది 50,000 రుణాలకి అప్లై చేసుకుంటే దీనికన్నా డబల్ రేటు అన్యాయం జరుగుతుంది వికలాంగులకి. మరి వికలాంగుల సంక్షేమానికి ఈ యొక్క ప్రభుత్వం ఏ విధంగా కట్టుబడి ఉన్నదో మనకు అర్థమవుతున్నది. మరి మిత్రులారా, మరి ఈ రోజున 50 కోట్ల రూపాయల బడ్జెట్ వచ్చిందనేసి గత 6 నెలల నుంచి కూడా చెప్పుకుంటూ ఈ రోజున 3.5 కోట్ల రూపాయల శాంక్షన్ చేసి మరి మార్చి వస్తుంది. మరి ఈ నెలలో ఈ 50 కోట్ల రూపాయల రుణాలు ఏ విధంగా ఖర్చు చేస్తారు, ఏ రూపంలో ఖర్చు చేస్తారు ఇంతవరకు కూడా చెప్పే పరిస్థితి లేదు. మరి కాబట్టి తక్షణమే ప్రభుత్వము మండలానికి 25 యూనిట్లు ఇవ్వాలి. మరి అదేవిధంగా మరి ఇంతకుముందు గతంలో 1,00,000 రూపాయలు ఇచ్చారు యూనిట్కి, 2 లక్షలు ఇచ్చారు, 3 లక్షలు ఇచ్చారు, 5 లక్షలు ఇచ్చారు. జీవో ఉన్నది. అట్టి ప్రకారమే ఇప్పుడు కూడా అవే మంజూరు చేయాలి. కాబట్టి ఆ మంజూరు చేసేంత వరకు NPRD పోరాటం చేస్తుంది. మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం సంవత్సరం 3 నెలలు గడుస్తున్నా వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలకి ఇస్తారని చెప్పింది. ఇప్పటికి కూడా ఒక్క రూపాయి పెంచినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వికలాంగుల పెన్షన్ పెంచాలి. అదేవిధంగా వికలాంగుల సంక్షేమం కోసం ఈ యొక్క ప్రభుత్వం కట్టుబడి ఉంటే తక్షణమే యూనిట్స్ పెంచి మరి జిల్లాకి కోటి రూపాయల చొప్పున మంజూరు చేయాలి. అప్పుడు 30 కోట్ల 33 కోట్ల రూపాయలు అయితే 17 కోట్ల రూపాయలు యంత్రాలకి ఇవ్వాలనేసి NPRD demand చేస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క ప్రభుత్వాలు కూడా, అధికారులు కూడా, కమిషనర్ కానీ చైర్మన్ కానీ వీరు మొత్తం కూడా కట్టుబడి వికలాంగుల సంక్షేమం కోసము వాళ్ళు కట్టుబడి పనిచేయాలని NPRD డిమాండ్ చేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి మహిళలకి బస్ పాస్ ఇచ్చింది, మరి వికలాంగులకి ఫ్రీ బస్ పాస్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా. కాబట్టి బస్ పాస్ వికలాంగులందరూ కూడా ఫ్రీ ఇచ్చేలాగా ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకోవాలని, మరి అదేవిధంగా వికలాంగులకి ఆరోగ్య బీమా సౌకర్యం లేదు, అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. కరోనా కాలం నుంచి వికలాంగుల సంక్షేమం, వికలాంగులు చాలా అయోగ్యమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉంటే వారు తక్షణమే వికలాంగుల సంక్షేమం పట్ల వాళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై NPRD! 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 స్వయం ఉపాధి రుణాలు మండలానికి 25, స్వయం ఉపాధి రుణాలు మండలానికి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.